హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం pulav ఎలా వండాలో నేర్చుకుందాం. ముందుకు మనం ఉల్లిపాయలు, టమాటాలు, మిర్చి, బంగాళాదుంపలు ఈ విధంగా కట్ చేసుకుని పెట్టుకున్న తర్వాతను చూసారా ఫ్రెండ్స్, ఇది మసాలా ఐటమ్స్. ఇవి మిల్లి మేకర్లు. ఇలా బియ్యాన్ని కడిగి ఫస్ట్ పెట్టుకుంటున్నా ఫ్రెండ్స్. బియ్యం ఇలా కడిగి సైడ్ పెట్టుకున్నా. 2 నుంచి 3 సార్లు కడుక్కోవాలి. 2 నుంచి 3 సార్లు కడుక్కున్న తర్వాత ఇలా పెట్టుకున్న తర్వాత గ్యాస్ స్టవ్ ఆన్ చేసి గ్యాస్ పై కుక్కర్ని పెడతాం. కుక్కర్ కొంచెం వేడయ్యాక ఇలా నూనె పోసుకొని కొంచెం నూనె వేసుకుంటాం. నూనె వేడయ్యాక అందులో మనం ఫస్ట్ నుంచి పెట్టుకున్నాం కదా ఫ్రెండ్స్ మసాలా ఐటమ్స్. చూసారా ఫ్రెండ్స్, ఏమేమి వేసాను అనేది చూడండి. మీకు ఆల్రెడీ పేర్లు తెచ్చాను. అలా వేసుకుంటాం. అల్లం వెల్లుల్లి కూడా అలా దంచి పెట్టుకుని కొంచెమే, ఎక్కువ కాదు, అలా వేసుకోవాలి. తర్వాత కొంచెం జీలకర్ర వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మనం కోసి పెట్టుకున్నటువంటి క్యారెట్ ముక్కలు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, వాటిని కూడా వేసుకోవాలి. క్యారెట్ ముక్కలు వేసుకున్న తర్వాత బంగాళాదుంప ముక్కలు కూడా వేసుకోవాలి. బంగాళాదుంపలు ముక్కలు వేసుకున్న తర్వాత ఉల్లిపాయలు కూడా ఉన్నాయి కదా ఫ్రెండ్స్, ఉల్లిపాయలు కూడా మనం వేసుకుని అందులో కలుపుకోవాలి. బాగా వేసుకొని బాగా మంచిగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. బాగా కాసేపు బాగా కలుపుకోవాలి. కాసేపు మగ్గాక మన దగ్గర గ్రీన్ బఠానీలు కూడా ఉంటే వేసుకోవచ్చు ఫ్రెండ్స్. గ్రీన్ బఠానీలు కూడా నేను అయితే వేసుకున్నాను. లేదంటే మీ దగ్గర వేరే వైట్ బఠాన్స్ బఠానీలు ఉంటాయి, అవి కూడా వేసుకోవచ్చు. తర్వాత మిల్లి మేకర్లు వేసుకోవాలి ఫ్రెండ్స్. మిల్లి మేకర్స్ వీటిని నానబెట్టవలసిన అవసరం లేదు ఫ్రెండ్స్, డైరెక్ట్గా వేసుకోవచ్చు. ఎందుకంటే ఉడకడానికి చాలా టైం అంటూ పట్టదు కాబట్టి. తర్వాత టమాటా ముక్కలు, ఒక్క టమాటానే తీసుకున్న ఫ్రెండ్స్, టమాటాలు కూడా వేసుకోవచ్చు. టమాటా ముక్కలు వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాతను బాగా కలుపుకొని మిక్స్ చేసుకున్న తర్వాత కాసేపు ఆగాక బాగా మగ్గిన తర్వాతను ఫస్ట్ నుంచి కడిగి పెట్టుకున్నటువంటి బియ్యం ఉన్నాయి కదా ఫ్రెండ్స్, వాటిని వేసుకోవాలి. ఇందులోనే బియ్యం నానబెట్టవలసిన అవసరం కూడా లేదు.
కడిగి పెట్టుకున్న బియ్యాన్ని వేసుకుని బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. బాగానే కలుపుకోవాలి. బాగా కలుపుకొని హాఫ్ మినిట్ లేదా 1 మినిట్ బాగా అలా కలుపుకున్న తర్వాత కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకుని మంచిగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. మంచిగా కలుపుకున్న తర్వాతను నేనైతే ఒక గ్లాస్ బియ్యంకి 2 గ్లాసులు చొప్పున వాటర్ పోసుకోవాలి. నేను ఒక గ్లాస్ బియ్యం వేసాను కాబట్టి 2 గ్లాసులు కొంచెం నేను ఎక్స్ట్రా వేసాను ఫ్రెండ్స్, పావు గ్లాస్. బాగా నీళ్ళు వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి, మిక్స్ చేసుకోవాలి. కుక్కర్లు పైన బియ్యం ఎక్కడ అంటుకుపోకుండా చూసుకొని బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. కలుపుకున్న తర్వాత కొంచెం టేస్ట్ చూసుకోవాలి ఫ్రెండ్స్. ఉప్పు సరిపడిందా లేదా, లేకపోతే కొంచెం ఉప్పు యాడ్ చేసుకోవచ్చు, యాడ్ చేసుకోవాలి కూడా. తర్వాత కొంచెం నెయ్యి యాడ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్, మంచిగా మంచి టేస్ట్ వస్తుంది కాబట్టి నెయ్యి వేసుకొని ఇలా కుక్కర్ని బంద్ చేసేయాలి ఫ్రెండ్స్. మూడు విజిల్ వచ్చేంత వరకు బంద్ చేసేయాలి ఫ్రెండ్స్. 3 విజిల్లు వచ్చాక కాసేపు చూడండి ఫ్రెండ్స్, మా పిల్ల బాక్సర్ వీడు పరిగెట్టుకుని వచ్చి మరీ కొడుతున్నాడు నన్ను. ఈ 3 విజిల్లోకి వచ్చేప్పటికి చూసారు ఫ్రెండ్స్, ఇది మూడో విజిల్. ఇది ఆల్రెడీ 2 విజిల్ మా అబ్బాయి నన్ను కొడుతున్నాడు చూడండి. అప్పుడు 2 విజిల్లు అయిపోయాయి. ఇది మూడో విజిల్. మూడో విజిల్ అయిపోయాక కుక్కర్ని మూత ఓపెన్ చేసి చూద్దాం ఫ్రెండ్స్. చూసారు ఫ్రెండ్స్, pulav అయితే మంచిగా ఉడికిపోయింది, అన్నం కూడా ఉడికిపోయింది, మంచి స్మెల్ అయితే వస్తుంది. మనకి ఇష్టమైనటువంటి veg pulaav తయారైపోయింది friends. Thank you for watching. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you.